చంద్రబాబు నాయుడు గారు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఒక కీలకమైన అంశం మాట్లాడాడు. పరిణామాలు చూస్తుంటే నా మే నా ప్రభుత్వం పైన కుట్ర చేస్తున్నట్టుంది ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ బోట్లు వచ్చిన దాని గురించి, తర్వాత ఈ మధ్య అస్వస్థకు గురవుతున్న స్పెసిఫిక్గా ఇది ఎత్తాడు ఈ పాయింట్. అస్వస్థకు గురవుతున్న పిల్లల్ని చూస్తుంటే నాకు డౌట్ వచ్చేస్తుంది ఐదు అని చెప్పి పొద్దున మాట్లాడాడు, కుట్ర అది ఇదని. ఇంకా ఆయన్ని ఇంకా చంద్రబాబు నాయుడు గారిని ఇంకా పిల్లల మీద ఎవరైనా కుట్ర చేస్తారండి? పిల్లల మీద అది మధ్యాహ్న భోజనం పథకం లేనోళ్ళు పెడతా ఉంటారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయి ఉంటే అసలు ఆకాశం హద్దంత లేపేవాళ్ళు. నిజం విషయం ఏంటి, చిన్నపిల్లల మీద కుట్ర చేశారు అన్నట్టుగా మీరు మాట్లాడిన దానికి గతంలో చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి గారు, అప్పటి ఫుడ్ కమిషనర్ చైర్మన్, ఇప్పటి కూడా ఆయన మీ ప్రభుత్వంలో కూడా ఆయన అప్పుడు ప్రతి స్కూల్కి వెళ్ళి పరామర్శించి విద్యార్థులు ఎలా జరుగుతుంది, ఏంది ఫుడ్ ఎలా ఉంది, పరిస్థితి ఏంటి అని అంగన్వాడీ టీచర్ల దగ్గర నుంచి ఆ ఫుడ్ దగ్గర నుంచి ప్రతి చెక్ చేసి పూర్తి స్థాయిలో మంచి ఫుడ్ వాళ్ళకి అందాలి, ఇన్ని గ్రాములు ఉండాలి, ఇట్లా ఇది ఉండాలి, ఇది అది హెల్తీగా ఉండాలి, ప్రతి అంశాన్ని ఆయన విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ప్రతి చిన్న పెద్ద ఏ పేదవాళ్ళ పాఠశాల కానొస్తే ఆ పాఠశాలకు రాష్ట్రం మొత్తం తిరిగి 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 ఆయన టైం మొత్తం తిరగడానికి కేటాయించేవాళ్ళు. ఆయన మీద మీరు ఏమేమి కామెంట్లు చేశారండి నాడు? ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అది నెగిటివ్ ఇంపాక్ట్. ఎందుకంటే అంగన్వాడీ టీచర్లు వాళ్ళందరికీ ఈయన పోయి వాళ్ళని గట్టిగా మాట్లాడుతున్నా కూడా జ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు దూరం అవుతారని మాలాంటి వాళ్ళు బాధ కలుగుతున్నా సరే ఆయన చేస్తున్న మంచి పని రా బాబు అని మాలాంటి వాళ్ళు లోన్ సంతోషపడేవాళ్ళు. కానీ ఆ దాని ద్వారా మంచి ఈరోజు మాకు అర్థమవుతా ఉంది. ఆయన ఏ పాఠశాలగా పడితే ఆ పాఠశాల ప్రతి పాఠశాల తిరిగిన దానికి ఆ మంచి తాలూకు ఈరోజు మాకు అర్థమయ్యేది ఏంటంటే, ఇట్లా ఈరోజు పలానా గురుకుల పాఠశాలలో అస్వస్థ గురైన వాళ్ళు, పలానా పేద విద్యార్థిని ప్రాథమిక పాఠశాలలో అస్వస్థ గురైన విద్యార్థినులు, పలానా అనాథ శరణాలయం గవర్నమెంట్ సంబంధించిన అస్వస్థ గురైన విద్యార్థినులు విద్యార్థులు, ఇట్లా ఇవన్నీ లేకుండా పోయాయి. అప్పుడు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నేను అసలు ఎలా ఇవన్నీ అసలు ఉండే కాదు. ఈరోజు రోజు మార్చి రోజు లేకపోతే రోజు ఈ గడిచిన ఎనభై తొంభై రోజుల పరిపాలనలో దాదాపు ఇరవై ముప్పై ఇష్యూస్ వచ్చి ఉంటాయి. అస్వస్థతకు గురైన ఐదో తరగతి విద్యార్థిని విద్యార్థులు ఇరవై మంది అస్వస్థత హాస్పిటల్లో తీసుకెళ్ళి వాళ్ళకి ట్రీట్మెంట్. దానికి వెంటనే నారా లోకేష్ గారు నేను తీవ్రంగా నా మనసు కలిచివేసింది, దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోమని మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధిత అధికారులను నేను హెచ్చరించాను అని చెప్పి ఇంకోసారి ఈ ఘటన పునరావృతం కాకూడదు వెంటనే నారా లోకేష్ గారు ట్వీటు. దాని తర్వాత మళ్ళీ మర్నాడు ఇంకొక ఇన్సిడెంట్, దాని తర్వాత మర్నాడు ఇంకొక ఇన్సిడెంట్.
అంటే దాని అర్థం ఏంటంటే వండే వాళ్ళు ఏమైనా మీరు సరైన డబ్బులు ఇవ్వట్లేదు, లేకపోతే దాని తాలూకు డబ్బులు బిల్స్ ఏమైనా పెండింగ్ పెట్టున్నాయి, వాళ్ళు వండేదానికి పాత ఏదైనా చెత్త చెదారం వేస్తారు, ఒకరు ఒకరు వచ్చి మనం టెస్ట్ చేయరు, ఒకరు వచ్చి మనల్ని అడగడు. గతంలో చిత్తా పెద్ద చిత్తా విజయ ప్రతాప్ రెడ్డి గారు అయితే వచ్చి మనల్ని దగ్గరుండి ప్రతిదీ భయపెడతా ఉంటాడు కాబట్టి మీరు ఎట్ చేయాలి అది చేయాలని, ఈ రోజు అది ఉండదు కాబట్టి మనం ఇష్టానుసారంగా చేయొచ్చు అని అది కూడా అనుకోవచ్చుగా, అది కూడా అనుకోవచ్చు కదా చంద్రబాబు నాయుడు గారు. Because ఎందుకంటే మీ ప్రభుత్వంలో రావటం రావటమే కూల్చివేతలతోటే జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారని మీరు ఎలా అయితే అన్నారు, మీరేమని చేశారు, మీరు కూడా అంతే చేశారు. మీరు కూడా మీ ప్రభుత్వం కూడా రావడం రావడం మీరు ఎక్కిన మర్నాడు ఆ మర్నాడు పార్టీ ఆఫీస్ కూల్ చేయడం, ఆ తర్వాత కేసులు పెట్టేసుకోవడం, మీరు పూర్తి స్థాయిలో ఇక దాడులు జరుగుతున్న దాన్ని సపోర్ట్ చేయడం, నరికేసుకున్న దాన్ని సపోర్ట్ చేసుకోవడం, ఆ నెగిటివిటీ ఇంపాక్ట్ మీకు ఏమైనా తగిలిందేమో ఆ నెగిటివిటీ. Because ఎప్పుడైనా చూడండి, మనం పూర్తి స్థాయిలో మనం చేయాలనుకునే చిత్తశుద్ధి మీ దగ్గర ఉన్న దేవుడు కూడా సహకరించాలి, ప్రకృతి సహకరించాలి, అన్నీ సహకరించాలి. మీకు ఈరోజు ప్రకృతి సహకరిస్తుందా లేదో అది అందరం చూసాము, ఆ దేవుడు మీ ఎంతవరకు సహకరిస్తున్నాడో అది చూస్తున్నాము. మీరు ఆ మాట ఎందుకన్నారా ఇదని ఆలోచిస్తే నేను చాలాసేపు ఆలోచించా, అవును ఇన్ని జరుగుతుంటే ఆలోచించాల్సి వచ్చింది, నా ప్రభుత్వంలో ఇలాంటివి జరగవు, గతంలో ఎప్పుడు ఇలాంటివి లేవు నా ప్రభుత్వంలో ఐదని అన్నారు, ఇప్పుడు ఎందుకు వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అంటే గతంలో జరిగినాయి, అప్పుడు సోషల్ మీడియా అంత తీవ్రంగా లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియా ఏంటంటే ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది, ముసలి వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు సోషల్ మీడియా అలవాటు అయిపోయి అది ఎక్కువ ఎలివేట్ అయిపోతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరు కామెంట్ చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరు మాట్లాడేవాళ్ళు. ఈ రోజు నేను ఇక్కడ మాట్లాడుతున్నా, ఆ వీడియో కింద ఎంతోమంది కామెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరు రియాక్టెన్స్ అనేది పెరిగింది. మీ ప్రభుత్వం ఈ వరదల్లో ఫెయిల్ అయింది, మీ ఇల్లు మునిగింది కరకట్ట అని చెప్పి సామాన్యుల్లో రీచ్ అయిపోయింది. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి మీద తొయ్యాలి. ఆ కరకట్ట దగ్గర కాకుండా పూర్తిస్థాయి రిటర్నింగ్ వాల్ గుండా ఏది కృష్ణలంక రాణిగారితో వీళ్ళందరూ సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. చాలా ప్రాణ నష్టం కానీ లేకపోతే ఆస్తి నష్టం కానీ అసలు జరగకుండా ఆ రిటర్నింగ్ వాళ్ళని కాపాడింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పేరు చాలా వచ్చేసింది. మీ మీద వ్యతిరేకత అనేది ప్రతి చిన్నది కూడా అంశం సోషల్ మీడియాలో ఏదో వీడియో వైరల్ అయిపోతూ ఉంది. మాకు ఇది మాకు ఫుడ్ రాలేదు, మాకు ఇది జరగలేదు, మాకు న్యాయం జరగలేదు, ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు వచ్చేసినాయి. దీని గురించి మీరు తీవ్ర స్థాయిలో బాధపడుతూ ఇట్లా నా మీద కుట్ర చేస్తున్నారు అనే కోణంలో మీరు జనాల్లో తీసుకెళ్తున్నారేమో అని నాకైతే అనిపించింది. మీ మీద ఎవరు కుట్ర చేయరు సార్. మీరు కరెక్ట్గా ఉంటే దేవుడు మీకు సహకరిస్తారు, ప్రకృతి మీకు సహకరిస్తుంది, అందరూ మీకు సహకరించాలి. Because మీ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో వంద రోజులకే ఏంటి డైరెక్షన్ అనేది గమనిస్తూ ఉంటారు. ఈ వంద రోజులు మీ తాలూకు ఎంత విజయం సాధించారు, ఎంత ముందు తీసుకెళ్ళారని ప్రతి గమనిస్తూ ఉంటారు. ప్రజలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. మనం పిచ్చోళ్ళం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఫెయిల్యూర్ అయిన మీరు సక్సెస్ విషయంలో ఏ రకంగా తీసుకెళ్తారని చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఆస్పెక్ట్స్లో అయితే ఫెయిల్యూర్ కాలేదు, అది ప్రజలకు నిదానంగా అర్థమవుతూ ఉంటుంది భవిష్యత్తులో. ఈ చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి గారు నాకు తిట్టాడు, ఈరోజు ఆయన రాజీనామా చేయాలి, ఆయన వద్దు, ఆయన పంపించేసారు. ఎవరెవరి చేత తిట్టిస్తూ ఉన్నారు, ఎవరెవరి చేత. ఆయన గతంలో ఫుడ్ కమిషనర్ మెంబరు, మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టాడు, ఆయన పేరు నాకు ఐడియా రావట్లేదు. మహాసేన రాజేష్ చేత తిట్టించారు. మహాసేన రాజేష్ ఏం చేశాడు?
ఏం చేశాడు అతను? కనీసం ఏబీసీలు సరిగ్గా రావు మహాసేన రాజేష్కి. ఏదో ఒకటి ఏదో ఒకటి విమర్శలు చేయాలంటే ఎట్లా కొట్లా. ఇప్పుడు ఆయనకు స్వేచ్ఛగా మీరు వదిలేస్తే ఆయన ప్రతిదీ మళ్ళీ పూర్తి స్థాయిలో తిరుగుతూ ఉంటాడు. ఈ కొత్త భయం అనేది పెరుగుద్ది. అదే ఆయన వస్తున్నాడు మళ్ళీ ఇబ్బందికర వాతావరణం ఉంటుంది అని చెప్పి అక్కడ ఉన్న ఆయాల దగ్గర నుంచి, అంగన్వాడీల దగ్గర నుంచి, అన్నం వండే వాళ్ళ దగ్గర మొత్తం జాగ్రత్త బిహేవ్ చేస్తూ ఉంటారు కదా. అది కూడా ఆలోచించండి.